అందరికీ నమస్కారం. శరీరంలో అతి ముఖ్యమైన భాగాలలో మూత్రపిండాలు ఒకటి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే కిడ్నీలు కూడా చాలా హెల్తీగా ఉండాలి. కిడ్నీలు శరీరంలో ఉండే వ్యర్థ పదార్థాలను, విష పదార్థాలను మూత్ర రూపంలో బయటికి పంపడంలో ముఖ్య పాత్రను పోషిస్తాయి. అంతేకాకుండా రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడే హార్మోన్లను ఉత్పత్తి చేస్తాయి. మనం తినే కొన్ని రకాల ఆహార పదార్థాలు కిడ్నీలను దెబ్బతీస్తాయి. హానికరమైన ఆహార పదార్థాల అలవాట్లు, జీవనశైలి వల్ల కిడ్నీలో ఇన్ఫెక్షను, కిడ్నీలో రాళ్ళు లేదా కిడ్నీ క్యాన్సర్ వంటి సమస్యలు కలుగుతాయి. కిడ్నీలను పాడు చేసే అలవాట్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోజుకు కనీసం 3 లీటర్ల మంచినీళ్ళు తాగాలి. కానీ తక్కువ నీరు తాగటం వలన కిడ్నీలో రాళ్ళు వచ్చే సమస్య వస్తుంది. పాలకూర, టమాటాలను కలిపి తినకూడదు. ఇలా తినడం వలన కిడ్నీలో రాళ్ళు వస్తాయని చెబుతారు. ఉప్పు, చక్కెర ఎక్కువ తినే వాళ్ళలో కూడా ఈ సమస్య ఎక్కువగా వస్తుంది. మూత్రం వచ్చినప్పుడు ఎక్కువసేపు ఆపుకుంటూ మూత్రాన్ని నియంత్రించడం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది. సరైన నిద్ర సమయాలను పాటించకపోవడం, శీతల పానీయాలను అధికంగా తాగటం వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. మాంసాహారం ఎక్కువగా తినడం వలన మూత్రంలో యూరిక్ యాసిడ్, కాల్షియం మరియు ఆక్సిడేట్ సంద్రాలు పెరుగుతాయి. ఇవన్నీ కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని పెంచుతాయి. శారీరక వ్యాయామం చేయకపోవడం, లావు, అధిక బరువు కలిగి ఉండటం కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి కారణమవుతాయి. ప్రతి చిన్నదానికి మందులు వాడడం కూడా కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి ఒక ముఖ్యమైన కారణం. కిడ్నీలు పాడైపోయే ముందు కనిపించే లక్షణాలు. కిడ్నీల సమస్య ఉందని మనం కొన్ని సూచనల ద్వారా తెలుసుకోవచ్చు. అవేంటంటే శరీరం మీద వాపు, పక్కటెముల కింద వాపు మరియు వెనక భాగంలో తీవ్రమైన నొప్పి కలిగినప్పుడు కిడ్నీ సమస్య ఉందని మనం గ్రహించవచ్చు. ఆకలి వెయ్యకపోవడం, ఎక్కువగా చలి వెయ్యడం, శరీరంపై దద్దురులు, మూత్ర విసర్జనలో సమస్యలు, ఎక్కువగా మూత్ర విసర్జన చేయటం, ఇవన్నీ కిడ్నీ యొక్క సమస్యలని గ్రహించవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం. మనం బాగుంటేనే మన పిల్లలు, మన వాళ్ళందరూ బాగుంటారు. ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. సో తప్పకుండా మనం మన ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుని చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.